హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి ఈ సండే రోజు లాగండి ఇది. అది మా మా నాన్న వాళ్ళు ఊరికి రమ్మని పిలిచినారు సండే రోజు. ఇంకా సండే రోజు ఊరికి రమ్మంటే మాకైతే వెళ్ళడానికి కాలేదు. ఇంకా రాలేంలే పని ఉంది అంటే మా నాన్ననే మటను చికెన్ తెచ్చిచ్చి వెళ్ళినాడు. ఇంకా అక్కడ ఇక్కడ అక్కల ఇంటి దగ్గర మీ దగ్గర చేసుకోండి అంటే ఇంకా మా అక్కల ఇంటి దగ్గర అయితే ప్లేస్ ఎక్కువగా ఉందని అక్కడికి వెళ్ళామండి. అక్కడికి వెళ్తే అక్కడ ఆ రోజు చేసిన వంటలండి సండే రోజు. ఇంకా మా అక్కల ఇంటి దగ్గర అయితే ప్లేస్ చాలా ప్లేస్ ఉందండి. చూడండి ఎంత పెద్ద ప్లేస్ ఉందో. ఇంకా ఇక్కడైతే ఆవాల చెట్లు, తర్వాత చామంతులు అయితే చాలా బాగున్నాయండి. గుబ్బురుగా వచ్చినాయి చెట్లు అయితే. ఇంకా ఇదైతే లోపల అండి. ఇంకా మా అక్కల ఇంటి దగ్గర అయితే ఏమంటే వంట చేసుకోవడానికి బయట ఓపెన్ ప్లేస్ ఉందన్నమాట. అందుకోసమని అక్కడికే వెళ్ళాము. ఇంకా మా దగ్గర అయితే బయట ఓపెన్ ప్లేస్ లేదు కదా, అందుకోసం అనేసి ఇంకా బయట ఒక స్టవ్ పెట్టుకొని ఇది కేవలం వంట చేసుకోవడానికనే తీసుకున్నామండి. అంటే ఎప్పుడన్నా చిన్న చిన్న ఫంక్షన్లు అలా ఉన్నా వంట చేసుకోవడానికి బాగుంటుంది అనేసి. ఇంకా ఇది చూడండి ఆవాల ఆవాల చెట్టు అనమాట. ఇది ఎంత పచ్చగా ఉన్నాయో పూలు చాలా బాగున్నాయి కదా. ఇంకా ఇప్పుడైతే ఇంకా వంట స్టార్ట్ చేసినాము. నేనైతే బయట కొంచెం చేస్తున్నాను, మా అక్క లోపల చేస్తుందండి. ఇదైతే నాటు కొత్తిమీర అండి. మొగ్గలు వస్తు అంటే పువ్వు వచ్చిందనమాట, ధనియాలు కాస్తాయి. ఇది మామూలుగా వంట కావాలని వేసుకున్నారు కానీ ఇంకా ఎక్కువ అయిపోయి అవి పెద్దగా అయిపోయి ధనియాలు వస్తున్నాయండి, పూత వచ్చేసింది. ఇక్కడ చూడండి కరివేపాకు చెట్లు, తర్వాత దాని పక్కనే కనకాంబరాలు అన్నీ ఉన్నాయండి చెట్లు. చాలా బాగుంటాయి మా అక్కల ఇంటి దగ్గర మొక్కలైతే. ఇంకా ఇప్పుడైతే రైస్కు పెట్టినానండి పలావుకు. ఇంకా పిల్లలేమో చూడండి సెల్లు చూస్తూ అలా ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా మేమైతే వంటలో మునిగిపోయామండి. ఇంకా ఎక్కడికి వెళ్ళినా వంట చేయడం అయితే నా పని అండి. ఇంకా మా అమ్మల ఇంటి దగ్గరికి వెళ్ళినా మా అక్కల ఇంటి దగ్గరికి వెళ్ళినా ఎక్కువగా నేనే వంట చేస్తాను. ఇంకా ఇప్పుడైతే నేను చికెన్ కర్రీ గ్రీన్ చికెన్ చేస్తున్నానండి. పలావ్ అయిపోయింది, గ్రీన్ చికెన్ చేస్తున్నాను. ఇదిగోండి గ్రీన్ చికెన్కు పుదీనా అవన్నీ మిక్సీ పట్టేసి మా అక్క కొడుకు తెచ్చి ఇచ్చినాడు. ఇంకా చూడండి వేసినాను. ఇదైతే స్టవ్ ఎక్కువగా మంట వస్తుందన్నమాట. అంటే ఇది పెద్ద స్టవ్ కదా, లోపల పెట్టేయాలి. అన్నీ వేసేసి మసాలాలన్నీ కర్రీ లోపల పెట్టేద్దామని అనుకుంటున్నాను. ఇంకా ఇప్పుడైతే ఐస్ క్రీమ్ వచ్చిందండి. అందరికీ మా ఇంట్లో అందరికీ ఐస్ క్రీమ్ అంటే చాలా ఫేవరెట్ అండి. అది ఏ ఐస్ క్రీమ్ అయినా పర్వాలేదు. మేమైతే చిన్నగా ఉన్నప్పుడైతే పుల్లతో ఐస్ క్రీమ్ వస్తుండే కదండి, ఆ ఐస్ క్రీమ్లు అయితే ఎప్పుడు కొనుక్కొని తినేవాళ్ళమండి. చలికాలంలో ఎండాకాలంలో ఎప్పుడు వస్తే అప్పుడు జలుబు చేస్తుందని ఏం లేదు. ఈ ఐస్ క్రీమ్ అయితే కుల్ఫీ అండి. ఇది ఇది కూడా నాకు చాలా ఇష్టం. ఏ ఐస్ క్రీమ్ అయినా ఇష్టం అండి. ఇప్పటికి కూడా ఐస్ క్రీమ్లు ఎప్పుడు దొరికితే అప్పుడు కొనుక్కొని తింటూనే ఉంటా. ఇంకా నేను తీసుకున్నాను అనేసి అందరు తెచ్చుకున్నారండి. పిల్లలు, మా ఆయన, మా అక్కలు అందరూ ఐస్ క్రీమ్లు తెచ్చుకున్నారు. ఇంకా నేనైతే ఐస్ క్రీమ్ ఫస్ట్ ఒకటి తినేసి మళ్ళీ పోయి ఇంకొకటి ఐస్ క్రీమ్ తెచ్చుకున్నాను. ఇంకా చూడండి ఐస్ క్రీమ్స్ మీరు తింటారని అడుగుతున్నా. ఇంకా మళ్ళీ పోయి చూడండి మళ్ళీ తెచ్చుకున్నాము. ఇంకా ఐస్ క్రీమ్స్ బాగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. ఇవి కుల్ఫీ ఐస్ క్రీమ్లు కదా, చాలా బాగుంటాయి. ఇంకా పుల్లతో వచ్చే ఐస్ క్రీమ్లు కూడా బాగుంటాయండి. ఇప్పుడైతే అవి రావడం లేదు. ఇంతకుముందు అయితే పాల ఐస్ క్రీమ్ అని ఇంకా ఏదేదో రకరకాల ఐస్ క్రీమ్స్ అని వస్తున్నాయి. ఇప్పుడైతే అవన్నీ రావడం లేదు. ఇంకా ఐస్ క్రీమ్ తింటున్నామండి. ఇది ఇప్పుడు మళ్ళీ ఐస్ క్రీమ్ ఇంకొకటి వచ్చి తీసుకున్నాను. చూడండి కుల్ఫీ ఐస్ క్రీమ్లో ఇలా లోపల ఇలా పెట్టేస్తారు, ఐస్ ఐస్ క్యూబ్స్ అన్నీ పెడతారు. అంటే ఐస్ గడ్డలు పెట్టేసి దాంట్లో ఇవి పెడతారండి. మనకు కావాలన్నప్పుడు తీసిస్తుంటారు. తీసిచ్చిన డబ్బాలు ఇలా ఖాళీ అవుతాయండి. ఇంకా ఫుల్గా రెండు ఐస్ క్రీమ్లు తినేసి ఇంకా వచ్చి మళ్ళీ వంట దగ్గరికి వచ్చేసినాను. ఇంకా చూడండి ఇప్పుడైతే గ్రీన్ చికెన్లో అన్నీ వేసేసినానండి. పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి మిక్సీ పట్టేసి వేసినాను. ఇంకా తర్వాత లోపల స్టవ్ పైన పెట్టేసినాను. నేనైతే ఇప్పుడు చపాతి చేద్దాం అనుకుంటున్నా. మా అక్క కొడుకు అయితే పెరుగు పచ్చడికి కలుపుతున్నాడు రైతాకు. ఇంకా ఇప్పుడు చూడండి చపాతీలన్నీ ఫస్ట్ రుద్దేసి ఇంకా ఆయిల్ పట్టించేసి పక్కకు పెట్టేస్తాను అనమాట. కొద్దిసేపు బాగా పొంగుతూ వస్తాయండి. అలా చేస్తే అలా చేస్తే చాలా స్మూత్గా ఉంటాయి, పొంగుతూ వస్తాయి అన్నమాట. అందుకోసం అనేసి ఆయిల్ అప్లై చేసి అలా వదిలేస్తాను అనమాట ఒక పది నిమిషాలు. ఇంకా చూడండి అన్నీ పెట్టేసేసరికి ఫస్ట్ చేసినవి ఒక పది నిమిషాలు అయిపోయింటాయి కదా, అప్పుడు ఫస్ట్ చేసినట్టు రుద్దుకుంటూ వస్తే ఇవి అంతటికి ఇవి బాగా ఆయిల్లో ఆయిల్ పట్టేస్తుంది కదా, చాలా బాగా పొంగుతూ వస్తాయండి. ఇంకా ఇప్పుడు చూడండి గ్రీన్ చికెన్ అయితే రెడీ అయింది. దీంట్లో కొద్దిగా కారం వేసినానండి, ఎందుకంటే కారం తక్కువ అయిపోయిందనమాట, పచ్చిమిర్చి కారమే లేవు, అందుకోసం అనేసి మళ్ళీ కొద్దిగా కారం వేసినాను.
చిలకలలో.
అందుకనే కలర్ కొంచెం చేంజ్ అయింది. ఇదిగోండి చపాతీలు అయితే రుద్దేసినాను, సగం రుద్దినాను, ఇంకా తర్వాత సగం మా అక్క రుద్దింది. ఇంకా చపాతీలు రుద్దేసినాను. ఇప్పుడైతే బయట చికెన్ పకోడా చేద్దామనేసి మా అక్క కొడుకున్న స్టవ్ అంటే ఏమంటే బయటికి వెళ్ళినాడు. ఇంకా లోపలనే చికెన్ పకోడా చేద్దామంటే ఇంకా స్టవ్ ఖాళీ లేదనమాట. ఒక చెప్ ఒక దాని మీద మామూలు చికెన్ కర్రీ చేస్తుంది మా అక్క, అంటే చికెన్ రోస్ట్ మాదిరి చేస్తుంది. నేనేమో చికెన్ గ్రీన్ చికెన్ చేసినాను, తర్వాత మటన్ లోపలనే చేసేసినాను. నేనైతే పలావు బయట చేసినాను. ఇప్పుడైతే చికెన్ పకోడా చేస్తున్నాము. చికెన్ పకోడాకైతే ఇంకా ఆయిల్ హీట్ అయింది, మసాలాలన్నీ వస్తేనే కలిపేసి పెట్టేసినాను. ఇంకా మా నాన్న అయితే మార్నింగే అక్కడికి పోలేదని ఎలాగో ఇంట్లో తెచ్చినాడు అనేసి వచ్చి ఇచ్చిపోయినాడు అనమాట. ఇంకా ఇప్పుడు చూడండి చికెన్ పకోడా అయితే కాలుస్తున్నాను. టైం అయితే టైం వచ్చేసి ఇప్పుడు టూ టూ టెన్ అలా అయిందండి టైం అయితే. మేము ఇక్కడికి రావడమే ట్వెల్వ్కి వచ్చినాము, వస్తేనే వంట స్టార్ట్ చేసినాను అనమాట.
ఇంకా ఇక్కడైతే ఓపెన్ ప్లేస్ ఉంది కాబట్టి నాకు వంట చేయడం కొద్దిగా ఈజీగా అనిపిస్తుంది. అంటే ఎక్కువగా రిస్క్ పడకుండా ఓపెన్గా ఉంది కదా, బాగా చేయాలనిపిస్తుంది అండి వంట అయితే. నాకు లోపల ఇరుక్కిరుగ్గా చేయాలంటే కొంచెం అంత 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 ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. ఇలా ఓపెన్లో చేయాలంటే చాలా ఇష్టము. ఇంకా ఇప్పుడు చికెన్ చికెన్ పకోడా వచ్చేసి సూపర్ సూపర్ టేస్టీగా ఉండిందండి, చాలా బాగుండింది. మా పిల్లలందరూ చాలా బాగా చేసినాం, ఎప్పటికంటే ఈసారి చాలా బాగా చేసినావు పిన్ని అని చెప్పినారు. ఇంకా ఇప్పుడైతే అందరికీ భోజనాలు వడ్డిస్తున్నానండి. ఇదిగోండి గ్రీన్ చికెను, గ్రీన్ చికెన్ కూడా సూపర్ టేస్టీగా వచ్చింది. ఇదేమో మటన్ కర్రీ అండి, ఇదేమో చికెన్ పకోడా. మా ఊర్లో అయితే మంచి మంచి పొట్టేలను కోస్తారండి, అందుకోసం అనేసి మా ఊర్లో ఎక్కువగా పొట్టేలు కర్రీ చాలా బాగుంటుందండి, మటన్ కర్రీ. ఇంకా ఇదేమో మామూలు చికెన్ అండి. ఇది ఇది గ్రీన్ చికెన్ కొద్దిగా, ఇది కొద్దిగా చేసినాము. ఇది వచ్చేసి రైతా, చికెన్ పకోడా, రైతా, పెరుగు పచ్చడి, గోంగూర, చపాతీలు, తర్వాత పలావు ఇవన్నీ చేసినామండి. ఇంకా మా అక్క కొడుకు కూడా హాలిడే ఉంటే వచ్చినాడనమాట, అందుకోసం అనేసి అందరు ఉన్నారనేసి రకరకాల వెరైటీ చేసినామండి. ఇదండి ఈరోజు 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 కాదండి, సండే వ్లాగ్ అండి ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching.